హిందువులపై జరిగిన దాడిని నిరసిస్తూ ఈ నెల 16వ తేదీన మెదక్ పట్టణ బంద్ సంపూర్ణంగా విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ శనివారం రాత్రి 9 గంటల 42 నిమిషాలకు పిలుపునిచ్చారు. ఈ నెల 16న ఆదివారం బంద్లో బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా యువమోర్చా, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా బంద్కు పిలుపునిచ్చినట్లు ఆయన వెల్లడించారు. ఈ బంద్ను వ్యాపారస్తులు, ప్రజలు సంఘీభావం తెలుపుతూ విజయవంతం చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ ప్రజలను కోరారు. పోలీసుల వైఫల్యంతోనే ఈ దాడులు జరిగినట్లుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ఆరోపించారు.
మెదక్ పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు మా యొక్క విన్నపం. ఈరోజు జరిగినటువంటి దాడి సంఘటన ఏదైతుందో, ముస్లింలు మన హిందూ యువకుల మీద జరిగినటువంటి దాడికి, పోలీసుల వైఫల్యానికి నిరసనగా రేపు 16వ తారీఖు మెదక్ పట్టణాన్ని సంపూర్ణంగా బంద్ చేయాలని చెప్పేసి బీజేపీ, బీజేవైఎం, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సంస్థలు అన్నీ కలిసి రేపు బంద్ను ప్రకటించడం జరుగుతుంది. ఈ బంద్కు వ్యాపార వాణిజ్య వర్గాలు, ప్రజలు అందరూ కూడా సహకరించి బంద్ను విజయవంతం చేసి, మరి మనకు జరిగినటువంటి అన్యాయం, దాడి ఏదైతుందో దానికి సంఘీభావం తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను.